Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు ఆకుకూర పుల్లకూర చేద్దామండి. దానికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు, చూడండి రెండు వంకాయలు, ఇంకా ఆకుకూర అండి, గోంగూర, ఎర్రమల్ల కూర, కొంచెం మెంతాకు, అన్నీ. గోంగూర రెండు కట్టలు వేసుకున్నాను, ఎర్రమల్ల కూర ఒక కట్ట, మెంతాకు ఒక కట్ట. అన్నీ బాగా కడిగి పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నెలోకి ఆయిల్ రెండు స్పూన్లు వేసి కాగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేద్దాం. జీలకర్ర చిటపటలాడుతుంది కదా, చూడండి బాగా చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు నేను అన్నీ కట్ చేసి వేసుకున్నాను. డైరెక్ట్గా వేస్తే మనము అలానే ఉంటాయి కాబట్టి నేను కట్ చేసి వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సాల్ట్ సాల్ట్ వేస్తే వంకాయలు నల్లగా అవ్వకుండా బాగా ఫ్రై మెత్తగా అవుతాయి అన్నమాట. కాబట్టి ఒకసారి అలా కలపండి. చాలా బాగుంది, చాలా హెల్దీ రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయాలి. తర్వాత టమాటా ముక్కలు, వంకాయలు కొంచెం మగ్గినాయి, ఇప్పుడు టమాటా ముక్కలు వేద్దాము. ఒకసారి కలుపుదాము. అన్నీ కుక్కర్లో పెట్టచ్చు కదా అనుకుంటారేమో మీరు. అన్నీ కుక్కర్లో వేసేసి చేస్తే ఆ టేస్ట్ అంత బాగుండదు. ఇలా చేశారనుకోండి సూపర్ ఉంటుంది అసలు. వంకాయలు టమాటాలు అన్నీ ఇలా కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేయాలి. టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఆకుకూర మొత్తం వేసేసి చూపిస్తున్నాను కదా వీడియోలో, సేమ్ ఇలా అన్నీ కొంచెం అదిమేసి కొంచెం సేపు మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే పై వరకు ఉంది కదా ఆకుకూర మొత్తం ఆవిరికి కొంచెం దగ్గర పడుతుంది అనమాట. అలాగే కొంచెం చింతపండు, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం చాలు చింతపండు. చూడండి బాగా మెత్తగా అయిపోయింది కదా ఆకుకూర మొత్తము. ఒకసారి కలుపుదాం. చిన్న మంట మీద చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది అసలు. హై ఫ్లేమ్ పెట్టకండి, కొంచెం టైం పట్టినా పర్లేదు. మీరు కొంచెం టేస్ట్ని కొత్తగా ఆస్వాదించాలనుకుంటే ఇలా నెమ్మదిగానే చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టేద్దాం. ఇంకొంచెం సేపు మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా మూత పెట్టేద్దాం.
చూడండి, వాటర్ అన్నీ అన్నీ వెళ్ళిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి అంతే. అదిగోండి చూపిస్తున్నాను కదా, కొన్ని వాటర్ ఉన్నాయి, కొంచెం వాటర్ ఉన్నాయి కదా, మనం అన్నీ ఒక కప్పులోకి ఆ వాటర్ అన్ని తీసేద్దాం. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోని షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను పండక్కి మా ఊరు వెళ్ళాను కదా, మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అత్త వాళ్ళ ఇంట్లో ఇది చేశానండి. వాళ్ళు స్పెషల్గా చేసుకుంటారంట ఇలానే. మామూలుగా నేనైతే కుక్కర్లో చేసేస్తాను, వాళ్ళు ఇలా చేసుకుంటారంట, ఒకసారి ట్రై చేయొచ్చు భలే ఉంటుందని చెప్పారు. అందుకు ట్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మొత్తం వాటర్ వంపేసిన తర్వాత ఇలా పప్పు దాని వంపేసి మనం మెత్తగా రామేసుకుందాము పప్పు గిత్తితో. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని పోపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, జీలకర్ర. పోపు మాత్రం బాగా పెడితేనే దీనికి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు. అదిగోండి వెల్లుల్లి నేను చాప్ చేసుకున్నాను, అంటే కోసేసుకున్నానండి, చిన్నగా తరిగేసుకున్నాను వాటిని. తరిగేసి కొంచెం ఇవి కలర్ రావాలి, కలర్ వస్తేనే ఈ దీనికి టేస్ట్ అండి. కలర్ వచ్చేదాకా వేపిద్దాం. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇంకొకసారి వేపుదాం. టేస్ట్ అదుర్స్, తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. చాలా హెల్దీ రెసిపీ ఇది. అయిపోయింది. అంతా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు పోపు అంతా పోపు వేసేసి బాగా నీట్గా చూసారా, పోపు ఎంత బాగా పెట్టినామంటే అంత టేస్ట్ వస్తుంది. పోపు పెట్టడంలోనే ఉంటుంది మీ అసలైన టేస్ట్. కాబట్టి కంపల్సరీగా పోపు బాగా పెట్టుకోండి. ఒక బౌల్లో తీసుకొని కొంచెం నేను ఇంకో కప్పులోకి వేసుకోవడానికి తర్వాత తీసి పెట్టుకున్నాను పక్కన, అది వేసుకొని తింటుంటే ఉంటుంది ఆ మజానే వేరబ్బా. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క టేస్ట్. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.